Welcome to just a minute Jesus. సామెతలు మూడు తొమ్మిది, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము. కండిషనల్ బ్లెస్సింగ్స్, షరతులతో కూడిన ఆశీర్వాదాల్లో భాగంగా దేవుని యొక్క పరిచర్యను ఘనపరచాలంటే, దేవుని యొక్క నామాన్ని హెచ్చించాలంటే, దేవుని సంతోషపరచాలంటే ప్రథమ ఫలమును ఆస్తిలో భాగమునిచ్చి దేవుని యొక్క పరిచర్యను ప్రోత్సహించే వారంగా ఉండాలి. అబ్రహాము లోతును విడిపించినప్పుడు దేవుడు నాకు గొప్ప విజయాన్ని ప్రసాదించాడని షాలేము రాజు వచ్చినప్పుడు ఆ షాలేము రాజుకి దశం భాగం ఇచ్చాడు. అలా చేయటం వల్ల రెండు కార్యాలు జరిగింది. దేవాదేవుడే ధర్మశాస్త్రముకు ఆజ్ఞగా దాన్ని పెట్టడం జరిగింది. రెండవదిగా అబ్రహాం యొక్క సంతానమైనటువంటి లేవీలు తిరిగి దశం భాగం పొందుకోవటం జరిగింది. అందుకే మనుషుడు ఏది విత్తుతాడో అదే కోస్తాడని చెప్పి బైబిల్ నియమం బోధిస్తూ ఉంది. ఇంగ్లాండ్లో ఉన్న దేవునికి సేవకులు జాన్ వెస్లీ గారు చెప్పిన సూత్రాన్ని మనం పాటిద్దాము. సంపాదించుకోవాల్సినంతగా సంపాదిద్దాము, కూడబెట్టుకోవాల్సినంత కూడబెడతాము, దేవునికి ఇవ్వవలసినంతగా దేవునికి ఇచ్చినప్పుడు దేవుడు మహిమ పొందుతాడని చెప్పి గొప్ప సూత్రం చెప్పాడు. ఆమేన్.